సార్వత్రిక ఎన్నికల సమరంలో రెండో విడత పోలింగ్ కొనసాగుతోంది. పదమూడు రాష్ట్రాల పరిధిలోని ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. కేరళలోని ఇరవై లోక్సభ స్థానాలకు ఒకేసారి పోలింగ్ జరుగుతుండగా కర్ణాటకలో ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాలకు గాను పద్నాలుగు చోట్ల పోలింగ్ జరుగుతోంది. రాజస్థాన్లోని ఇరవై ఐదు స్థానాలకు తొలి విడతలో పన్నెండు సీట్లకు పోలింగ్ జరగ్గా ఇవాళ మిగిలిన పదమూడు చోట్ల పూర్తి కానుంది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో ఎనిమిది చొప్పున, అస్సోం, బీహార్లో ఐదేసి, మధ్యప్రదేశ్లో ఆరు, బంగాల్, ఛత్తీస్గఢ్లో మూడేసి, త్రిపుర, మణిపూర్, జమ్మూ కాశ్మీర్లో ఒక్కో స్థానానికి ఓటింగ్ జరుగుతోంది. పదమూడు రాష్ట్రాల పరిధిలోని ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాలకు జరుగుతున్న పోలింగ్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లు బారులు తీరారు. సమస్యాత్మక ప్రాంతాల్లో ఎన్నికల సంఘం భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. జమ్మూ కాశ్మీర్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రజలు తెల్లవారుజాము నుంచే భారీగా బారులు తీరారు. మణిపూర్లో ఔటర్ మణిపూర్లోని పోలింగ్ కేంద్రం వద్ద పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. మణిపూర్లోని ఔటర్ పరిధిలో పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాలకు రెండో దశలో పోలింగ్ జరుగుతోంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు త్రిపురలో అత్యధిక పోలింగ్ శాతం నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. త్రిపురలో యాభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం మేర పోలింగ్ నమోదైనట్లు తెలిపింది. ఇక మహారాష్ట్రలో అత్యల్పంగా ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఏడు శాతం మాత్రమే పోలింగ్ నమోదైనట్లు పేర్కొంది. అస్సాంలో నలభై ఆరు పాయింట్ మూడు ఒకటి శాతం, బీహార్లో ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా శాతం, ఛత్తీస్గఢ్లో యాభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం, జమ్మూ కాశ్మీర్లో నలభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం, కర్ణాటకలో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు మూడు శాతం, కేరళలో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఆరు శాతం, మధ్యప్రదేశ్లో ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఓటింగ్ నమోదైంది. మహారాష్ట్రలో ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఏడు శాతం, మణిపూర్లో యాభై నాలుగు పాయింట్ రెండు ఆరు, రాజస్థాన్లో నలభై పాయింట్ మూడు తొమ్మిది, త్రిపురలో యాభై నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం ఓటింగ్ నమోదైంది. ఉత్తరప్రదేశ్లో ముప్పై ఐదు పాయింట్ ఏడు మూడు శాతం, పశ్చిమ బెంగాల్లో నలభై ఏడు పాయింట్ రెండు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఈ విడత ఎన్నికల్లో పలువురు ప్రముఖులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ విడతలో కేరళ వయనాడ్ నుంచి రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్, కేంద్ర మాజీ మంత్రి శశిధరూర్ తిరువనంతపురం నుంచి పోటీలో ఉన్నారు. కర్ణాటక మాండ్య నుంచి మాజీ సీఎం కుమారస్వామి, ఉత్తరప్రదేశ్ మధురలో హేమమాలిని, మీరట్ నుంచి రాముడి పాత్రధారి అరుణ్ గోవిల్ బరిలో ఉన్నారు.